Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మూడవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే కనిపిస్తుంది. మరి చూద్దాం ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తుంది. ఏం చెప్తున్నారు కడి rate?
రెండు యాభై.
Two lakh fifty thousand friends. మరి రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయి? రెండు కలిపినాయి. భరోసా బాగున్నాయి సేద్యానికి?
రాయికి అన్ని అన్ని విధాలు.
సేద్యానికి, గిరిక బండికి, రాయికి అన్నిటికీ వస్తాయంటారు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్నగిరి అన్న, జొన్నగిరి.
జొన్నగిరి వాసేసులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Nine zero one four five eight six three five seven.
Nine zero one four five eight six three five seven right. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సేద్యానికి కాను, బండకు కాను, గిరకబండికి కాను మంచి భరోసాని ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. పశు పోషకులు కానీ. ఏం చెప్పినారు కాడివి?
రెండు పది చెప్పినాను.
టూ ల్యాక్ టెన్ థౌసండ్, రెండు లక్షల పది వేలుగా చెప్తున్నారు. కలిపి గిరాలు బాబోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జొన్నగిరి.
జొన్నగిరి. నెంబర్ చెప్పండి మీది.
Double eight nine seven nine two
Double eight nine seven nine two three one three hundred. ప్రస్తుతానికి ఇది ఒకటి సింగిలా? ఇదేం చెప్పిన రేటు?
అది అరవై ఎనిమిది చెప్పిన.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిదిగా చెప్తున్నారు. కాడి కానీ అదొకటి సింగిల్ కానీ ఏదైనా చిన్న నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ వారం ముఖ్యానికి మార్కెట్ విషయానికి వస్తే బాగా కలిసింది, పర్లేదు. కొత్త సొమ్మే సైజులే కనిపిస్తున్నాయి. పోయిన వారంతో పోల్చుకుంటే కూడా బాగానే రద్దీ కూడా పెరిగిందని చెప్పుకో. జబర్దస్నా. ఏనా పళ్ళు నాయనా కాడివే?
కడలు మలుపులన్నా.
రెండు కూడా మలుపులా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై చెప్తానన్నా.
One lakh sixty thousand price. మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ఇది ఒక చేతనే మన వచ్చినాయి.
ఇది ఒక జతనా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
రాపిలేనా?
ప్రస్తుతానికి భరోసా బాగున్నాయా?
గ్యారెంటీనా?
నెంబర్ చెప్పండి ఇది.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. ఈ విధంగా కనిపిస్తున్న కాడి వివరాలు ప్రస్తుతానికి సేద్యానికి మంచి భరోసా ఇస్తున్నారు. ప్యాపిలి వాసెస్లు. ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఏం చెప్తున్నారు కాడివి? One lakh sixty five thousand, లక్ష అరవై ఐదుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయి, రెండు కలిపినాయి గేసినాయి అంటారు. ప్రస్తుతానికి గిల్లలు బాబోతున్నాయి భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి? మూడు జతలే వచ్చినాయి. మీ నెంబర్ చెప్పండి. Nine three nine zero two five four five last nine seven. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు అలానే మరి ఈ జత కానివ్వండి, ముఖ్యానికి మరొక జత చివరి ఇవి. ఏం చెప్తున్నాను ఇవి? వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ మూడు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. హుషారు ఉన్నాయా ఇవి?
శరణ్.
ఎటే హుషారు ఉన్నాయంటారు. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు? వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. పళ్ళు కడుపులలో. ఎక్కడి నుంచి వచ్చారు? రైట్. తొమ్మిది తొంభై తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఏడు యాభై లాస్ట్ డెబ్బై మూడు. సేద్దపు కాడ కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నాను రేటు?
ఒకటి పది చెప్తాను, ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు rate? One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. అయిపోయినాయి. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి ఇచ్చారా?
లోపల దేవనకొండ
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా, ఓబులాపురం వాజెస్లో.
nine three four seven five four four five four five nine seven.
Nine three four seven five four four five last nine seven. మీవేనా? బయట ఉన్నాయా? దూడలు కదా ఒంగోలువే? తీద్దామా ఖచ్చితంగా. ప్రస్తుతానికి ఈ కాడికి సంబంధించిన వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ జతతో పాటు వాడు రెండు జతలు ఉంటాయి, వాటిని కూడా చూద్దాము. ప్రస్తుతానికి అలానే ఇక్కడ కూడా ఇవి కనిపిస్తున్నాయి బాగానే. ఏం చెప్పిన rate?
ఒకటి ముప్పై ఐదు చెప్తున్నా.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగా చెప్తా.
మలుపులు.
గిల్లలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
బిన్నిగేరి వాసేస్.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఒకటి తొంభై తొంభై నాలుగు డెబ్బై రెండు.
తొంభై నాలుగు డెబ్బై రెండు.
ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు rate?
ఒకటి ముప్పై చెప్పిన.
One lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
కర్ణాల మలుపులు భరోసా బాగుంటాయి.
రైట్. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
మాస్ మంద.
ముస్మాన్ దొడ్డి వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి సున్నా ఆరు.
తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి లాస్ట్ సున్నా ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. మన రైతు సోదరులు కావాలనుకుంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
కాడి విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
పనులు
రెండు కూడా కలిపినాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ముప్పై.
One lakh thirty thousand price మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. గెలలో బాపోతాయా?
బాబాయ్ దేవనకొండ దేవనకొండ.
ఎక్కడి నుంచి వచ్చారు? దేవనకొండ వాసేసారు. ఎక్కడ?
తొంభై యాభై రెండు అరవై ఎనిమిది యాభై ఐదు డెబ్బై.
తొంభై యాభై రెండు అరవై ఎనిమిది యాభై ఐదు లాస్ట్ డెబ్బై. ఈ విధంగా ఉన్నాయి. జబర్దస్త్
అప్పుడు నాకు కూడా వాళ్ళే ముప్పై అయింది కాలువ సంతలాగా.
పేరు ఏనా పళ్ళు ఉందా దూడ?
నాలుగు
నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
డెబ్బై వేలు చెప్పినాను.
సెవెంటీ థౌసండ్ ప్రైస్ మరి డెబ్బై వేలుగా చెప్తున్నారు. అలానే సేద్యానికి నేపకొస్తుంది ఇది ఎడంపాక గ్యారంటీనా?
ఎడమల పడుతుంది గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుండ్లకొండ
గుండ్లకొండ వాసేసులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేవరకొండ మండలం. Nine three four six five seven four five eight zero eight zero.
Nine three four six five seven four five last eight zero right. Friends అలానే ఇక్కడ కూడా మన మా పత్తికొండ మార్కెట్లోకే ఈ వారం టాప్ కలర్లతో కనిపిస్తున్నటువంటి ప్రస్తుతానికి కాడి ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఈ కాడి?
ఒకటి డెబ్బై ఐదు చెప్పిన.
ఒకటి డెబ్బై ఐదు, one lakh seventy five thousand price మరి లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా కలిపినాయి?
మలుపులు
మలుపులలో ఉన్నాయి. గెలాల గురించి ఏం చెప్తారు?
రెండు పక్కలు ఎక్కడ కట్టుకోవచ్చు.
సేద్యానికైతే.
చేద్దాన్ని.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద పెండెకల్.
పెద్ద పెండికల్ వాసెస్లు, ఆదిన మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు లాస్ట్ నలభై. ఒకటి డెబ్బై ఐదు అన్న. సైజులు కానీ ముందు వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మన రైతు సోదరు కావాలంటే నిదానం కానీ నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ప్రస్తుతానికి ఒక్కటే ఉంది ఇది,
ఇది ఒకటే అన్న.
బిగ్ సైజులో ఉంది ఏదైతే. ఏనా మీదేనా ఇది?
మాదేనా
ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కలిపింది అన్న.
ఏం చెప్పిన రేటు?
తొంభై రెండు అన్న.
నైంటీ టూ థౌసండ్ ప్రైస్ మరి తొంభై రెండు వేలుగా చెప్తున్నారు. సేద్యానికి కానీ ఏపక్క వస్తుంది ఇది?
రెండు పక్కల.
సేద్యానికైనా ఇంకేమని చెప్తారా భరోసా?
లేదు భరోసా చేద్దాం వరకు ఒకటి, మన వరకు చేద్దాం వరకు.
సేద్యానికి ఒకటే భరోసా అయితే గ్యారంటీ అవునంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుత్తి
గుత్తి పక్కన పల్లెనా గుత్తినా?
గుత్తి six three triple zero six one zero four three.
నెంబర్ చెప్పండి మీది. Six three triple zero six one zero four three right.
మీరు రైతులా వ్యాపారమా? రైతు. ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా.
అయిపోయినా అంతే. మనం మనం కరెక్ట్.
చూస్తున్నాం మనం ప్రస్తుతానికి రెండు కూడా. ఇవేం చెప్పిన rate? One lakh forty thousand, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు వల్ల ఆరు వల్ల.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం ఎక్కడి నుంచి వచ్చారు?
గుడిసెగుపురాల.
అవునా, భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి మీది.
Eight three seven double four one six two six two.
Eight three seven double four one six last two six two right. అటువంటి సేద్యపు గాడి ఏం చెప్తున్నారు ఈ rate?
ఒకటి పది చెప్పినాను.
One lakh ten thousand, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఈ కాడితో పాటు దూడ కూడా మీదేనా?
మంది లేదు, ఇంకా పాల పళ్ళు.
ఏనా పళ్ళు ఉందా? పళ్ళ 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 పళ్ళు. ఏం చెప్పిన రేట్ ఇది?
అది ముప్పై నుంచి చెప్తే
థర్టీ ఎయిట్ థౌసండ్, ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి ఈ భరోసా బాగా గిలాలు
గ్యారెంటీ పొడి చేస్తాను నేను గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
రైట్, నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు లాస్ట్ ఇరవై మూడు. బిడిగేరి వాసెస్లు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మన రవికుమార్ అన్నకు తెలిసి విషయమే.
లేదు, అన్నీ ఐదు జతలు ఉన్నాయి.
ఇచ్చేసిరా ఇవి ఇంకా ఉన్నాయి?
ఐదు జతలు ఇప్పుడు మూడు జతలు పోయినాయి పోయినాయి ఓ జత ఒకటి ఇరవై ఐదు, ఓ జత పది, ఒకటి పది, ఓ జత ఎనభై ఐదు.
ప్రస్తుతానికి మూడు జతలు పోయినాయి. ఏ రేట్లో ఇచ్చినారు అవి? ఒకటి ఇరవై ఐదు, ఒకటి పది. అన్ని సైజులు అట్లయితే.
మంచి ఇంకా రెండు జతలు ఉన్నాయి.
ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఇంటి దగ్గర ఒక జత ఉందా ఉన్నా ఒక కాడ అవి ఒకటి ఐదు చెప్పిన.
అవి ఏ రేట్లో ఉన్నాయనా? ఒకటే ఐదు చెప్తున్నాం. రైట్. అదే ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారం కంటే ఈరోజు బెటర్. మరి బాగా కలిసి ఎదురైతే బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఇంతకుముందు వివరాలు సేకరించినట్టు ఇవి ఉన్నటువంటి సేదపేద ఉంది కదా. ఇది ప్రస్తుతానికి ఒకటే ఉందా?
మాదేపా రెండు ఉండే, ఒకటి అమ్ముతీమి, ఒకటి ఉండదు.
ప్రస్తుతానికి ఒకటే ఇక్కడే పోయిందా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
లేదన్న, వేసింది అన్ని.
రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
అరవై రెండు చెప్తే
సిక్స్టీ టూ థౌసండ్ ప్రైస్, మరి అరవై రెండు వేలుగా చెప్తున్నారు. దీన్ని ఒకటి కానీ గెలానికి ఏ పక్క చెప్తారు?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఆదోని.
ఆధునిక వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
Eight three seven four three five
Eight three seven four three five seven four last five zero.
five zero.
ఏదైతే ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి. దీని జత ఇక్కడ పోయిందట, ఒకటే ఉంది. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ముందుకెళ్ళిపోద్దాం. చూస్తున్నటువంటి ఇవేం చెప్పిన రేటున?
ఒకటి పది చెప్పాను.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి మన సేద్యానికి బాపోతాయి అంటారు.
వరస బాడ
ఎక్కడి నుంచి వచ్చారు?
హావేరి.
హవేరి.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు లాస్ట్ డబల్ ఆరు. ఇది ఒక జతేనా?
ఇప్పుడు ఎట్లా ఒక జత, ఒక జత.
ఇది ఒక జతే వచ్చింది మీకు సంబంధించింది. రైట్ నా.
ప్రస్తుతానికి ఒకటే ఉందా ఇది?
ఒకటి ఒకటి పోయింది అప్పుడు
ఈడ పైన ఇది ఒకటి ఉండదు. ఏం చెప్తున్నారు రేటు?
అరవై ఎనిమిది.
సిక్స్టీ ఎయిట్ థౌజండ్, అరవై ఎనిమిది వేలుగా చెప్.
కుడి పక్క వస్తుంది.
కుడి పక్కన ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా?
కడపల్లో.
కడపల్లో.
తుమ్మలపేట మంది.
ఇది తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు లాస్ట్ డెబ్బై అట.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు.
తుమ్లమ్మీడు వాసెస్లు, ఆలూరు మండలం, Kurnool. One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మహేష్ బాబు మరి తొమ్మిది వేడు తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు లాస్ట్ తొంభై ఐదు. ఫ్రెండ్స్, మరి ఈ వారం తుమ్మలంబీడు వాళ్ళ ఇద్దరు వివరాలకు వెళితే వాళ్ళు పెద్దగా సొమ్ము అయితే రాలేదు. రామాయణం అయితే మంచి సైజులో వచ్చాయి. రెండు లక్షల యాభై వేలు చెప్పినాడు కాడి రేటు. వాటి వివరాలు కూడా ఉదయాన్నే సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడండి వాళ్ళు ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడవచ్చు. ప్రస్తుతం ఇవి ఏం చెప్పిన rate? One lakh forty thousand, లక్ష నాలుగు వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి వాసెస్. తొంభై తొమ్మిది అరవై ఆరు పదిహేడు అరవై తొమ్మిది పద్నాలుగు. రెండు ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. మరి ఎద్దైతే బాగానే వచ్చింది కానీ ధరలు అయితే అదే విధంగా కొనసాగుతున్నాయి, పెద్దగా లేవనే చెప్పుకోవచ్చు. మరే ముఖ్య మాట, ఆడ ఒక జత కిలారు ఉన్నట్టున్నాయి, వాటిని చూడలేదు. కోయ్ కోయ్ కోడికి ఏం చెప్తున్నారు ఈ రేటు?
ఒకటి డెబ్బైనా.
వన్ లాక్ సెవెంటీ థౌసండ్, లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నాయి.
అది ఆరు పళ్ళు, ఇది కడపల్లునా.
కుడి పక్కన ఆరు రూపాయలనే ఉందా? ఇంకా ఇదైతే కడపళ్ళు వేసింది అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మోకా నుంచా?
మోక బెనకల వాస, బెనకల బల్లారి పక్కన కదా.
బళ్ళారి పక్క.
భరోసా బానా గిలాలు?
Triple eight four six one two nine.
Triple eight four six one two nine last double two. Right friends, మరి ప్రస్తుతానికి ఎవరికైనా ఏదైతే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. మొత్తం వ్యాపారస్తులు ఎదురు మనకు తెలిసిన విషయం అరుదుగా కూడా. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.